సహజంగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూనే ఉంటాయి. కుటుంబంలోని వ్యక్తుల మధ్య భేదాభిప్రాయాలు వస్తూనే ఉంటాయి. ఇవి ఎప్పుడూ ఒకసారి జరిగితే పర్వాలేదు, కానీ తరచుగా ఇలా జరిగితే మాత్రం వాస్తు దోషమని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. లేదంటే ఇంట్లో ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. వాస్తు ప్రకారం బెడ్రూమ్లో ఎలాంటి వస్తువులు ఉండాలో, ఎలాంటివి ఉండకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భార్యాభర్తల పడక గదిలో అలంకరణ వస్తువులు జతగా ఉంచుకోవాలి. బెడ్రూమ్లో కంప్యూటర్, టీవీ ఉండకూడదు. దీని వలన ప్రతికూల చర్యలు ఏర్పడతాయి. మీ బెడ్ని పడక గదిలో దక్షిణం లేదా నైరుతిలో ఉంచండి. రెండు వేర్వేరు భాగాలు కలిపిన మంచం మంచిది కాదు. వాస్తు ప్రకారం భార్య ఎప్పుడూ భర్తకు ఎడమ వైపునకు పడుకోవాలి. దీంతో భార్యాభర్తల మధ్య అనుబంధం పెరుగుతుంది. మీ పడక గదిలో దేవతల చిత్రాలను, అలాగే చనిపోయిన వ్యక్తుల చిత్రాలను కూడా పెట్టుకోకూడదు. ఎందుకంటే ప్రతికూల శక్తి ఏర్పడుతుంది. వివాహమైన వారు ఆగ్నేయ దిశలో ఉన్న గదిలో ఎప్పుడూ ఉండకూడదు. ఇది మీ బంధానికి హానికరం. పడక గదిలో లేత రంగులను ఉపయోగించాలి. అనవసరమైన వస్తువులతో గది నింపకండి. ఇలా చేస్తే అశుభం. మీరు పడుకునే మంచం చెక్కతో తయారు చేసి ఉండాలి. అది చతురస్రంగా ఉండాలి. నిద్రించేటప్పుడు మీ తల దక్షిణం వైపు లేదా పడమర వైపు, అలాగే కాళ్ళు ఉత్తరం లేదా తూర్పు వైపుకు ఉండాలి. తప్పుగా పడుకోవడం సరికాదు. ఇంటి పెద్దవారి గది నైరుతి దిశలో ఉండాలి. ఎందుకంటే బాధ్యతలన్నీ వారే చూసుకుంటారు కాబట్టి వారు నైరుతి దిశలో ఉండాలి. పడక గదిలో రాధాకృష్ణులు జంటగా ఉన్న చిత్రపటాన్ని ఉంచవచ్చు. దీనివల్ల భార్యాభర్తల మధ్య ప్రేమ కలకాలం నిలిచి ఉంటుంది.